మాది గత 365 రోజుల్లో 365 మంచి కార్యక్రమాలు చేశామని మేము గర్వంగా చెప్పగలం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టేకప్ చేసిన తర్వాత ఎన్నో విలువతో కూడినటువంటి అన్ని కార్యక్రమాలు చేశారు. మీకు కేజీ నుంచి పీజీ నుంచి కేజీ దాకా ఆ సిలబస్లో మార్పులు అవ్వచ్చు, లేకపోతే మొన్న చేసినటువంటి అద్భుతమైన కార్యక్రమం షైనింగ్ స్టార్స్ అసలు అద్భుతం. అది మేము చూస్తుంటే తల్లులు హ్యాపీ, పిల్లలు హ్యాపీ. అలాగే తప్పకుండా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడు కదా మేము తప్పకుండా ఉన్న పిల్లలందరికీ కూడా ఇస్తామని చెప్పాం, అందరికీ ఇచ్చాం. ఎక్కడ కూడా ఎవరికి బాధ లేదు. ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇచ్చాం, ముగ్గురికి ఇచ్చే ఉంటే ముగ్గురికి ఇచ్చాం, నలుగురు నలుగురు ఇచ్చాం. కాకపోతే లింకప్లో ఒకళ్ళు ఇద్దరు 1% ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటున్నారు. ఏది మనకి రైతులు భూమి లేకపోయినా కూడా భూమి పడింది అని అంటున్నారు. అవి రెక్టిఫై చేస్తాను అంటే ఇప్పుడు మాకు ఫోన్ వస్తే మేము డిఈఓ దగ్గర పంపిస్తాము. ఎక్కడైతే అన్యాయం అంటే ఇబ్బందికరంగా రాలేదో అందరు రెక్టిఫై చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి స్కీమ్ ఇదని కాదు మీరు చెప్పేది, ఒక అద్భుతమైన స్కీము లోకేష్ గారి పుణ్యమాని ఇప్పుడు బ్రహ్మాండంగా జరిగింది. గతంలో పెన్షన్ దగ్గర నుంచి ఈ మొన్న వచ్చినప్పుడు ఈ స్కీమ్ దాకా ఎవరైనా అర్హత ఉండి వాళ్ళు రాకపోతే తప్పకుండా వాళ్ళకి ఏర్పాటు చేస్తాం.